నటీనటులు Narne Nithin, Ram Nithin, Sangeeth Shobhan, రెబ్బా మోనికా జాన్, ప్రియాంక జువాల్కర్, Vishnu, Murali Goud తదితరులు. దర్శకత్వం Kalyan Shankar, నిర్మాత హారిక సూర్యదేవర, సాయి సౌజన్య సమర్పణ నాగవంశీ సూర్యదేవర, సంగీతం బీన్స్. MAD Square Tollywood అగ్ర నిర్మాణ సంస్థ సితార ఎంటర్టైన్మెంట్స్ అధినేత నాగవంశీ మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నట్లు తెలుస్తుంది. ఆయన నిర్మాణంలో వచ్చిన MAD Square చిత్రం ప్రస్తుతం పాజిటివ్ టాక్తో నడుస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మ్యాడ్ సినిమాకు సీక్వెల్గా ఈ చిత్రం రాగా మొదటి పార్ట్లో నటించిన జూనియర్ ఎన్టీఆర్ బావమరిది Narne Nithin, సంతోష్ శోభన్ సోదరుడు సంగీత్ శోభన్తో పాటు తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు Kalyan Shankar దర్శకత్వం వహించగా నాగవంశీ నిర్మించాడు. నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం హిలేరియస్ ఫన్ ఎంటర్టైనర్గా దూసుకుపోతుంది. ఇక ఈ సినిమా రివ్యూ ఒకసారి చూసుకుంటే, కథ విషయానికి వస్తే మ్యాడ్ గ్యాంగ్ ఇంజనీరింగ్ కాలేజ్ కథతో ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అవ్వడంతో MAD Square మొదలవుతుంది. కాలేజీ అనంతరం మనోజ్, అశోక్, దామోదర్, Narne Nithin, Ram Nithin, Sangeeth Shobhan తమకు నచ్చిన పని చేసుకునే పనిలో ఉంటారు. అయితే ఈ క్రమంలోనే లడ్డుగాడి Vishnu కి పెళ్లి కుదిరినట్లు మ్యాడ్ గ్యాంగ్ కి తెలుస్తుంది. దీంతో అతడి పెళ్లికి వెళుతుంది ఈ గ్యాంగ్. అయితే పెళ్లికి అన్ని సిద్ధం అనుకుంటున్న సమయంలో లడ్డు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి సడన్గా లేచిపోతుంది. దీంతో లడ్డుని పట్టుకుని మ్యాడ్ గ్యాంగ్ పెళ్లి కాకుండానే గోవాకి హనీమూన్ ట్రిప్కి వెళతారు. అయితే మ్యాడ్ గ్యాంగ్ గోవాకి వెళ్లిన తర్వాత ఏం జరిగింది? గోవాలోని మ్యూజియంలో గోల్డ్ చైన్ దొంగతనం కేసులో ఈ నలుగురు ఎలా ఇరుక్కుపోయారు? గోవాలో లడ్డు తండ్రి మురళీధర్ గౌడ్, నుభాయ్, సునీల్ ఎందుకు కిడ్నాప్ చేశారు? గోవాలో కలిసిన లైలా ఎవరు అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే, మ్యాడ్ సినిమాతో తొలి విజయాన్ని సొంతం చేసుకున్న దర్శకుడు Kalyan Shankar తన రెండో చిత్రంలో అదే సినిమాకు సీక్వెల్గా MAD Square తీసి తన శైలిలోని ప్రత్యేకతను చాటే ప్రయత్నం చేశారు. కథలో పెద్దగా లోతులేని ఒక చిన్న ఆలోచనను ఎంచుకొని దాని చుట్టూ సన్నివేశాలను అల్లుకుంటూ సినిమాను నడిపించారు. ఇదే ఈ చిత్రానికి ప్రధాన బలంగా నిలిచింది. కొన్ని సన్నివేశాలు ఊహించని విధంగా ఆకట్టుకుంటే మరికొన్ని మాత్రం సాధారణ స్థాయిలోనే ఉన్నాయి. ప్రమోషన్స్లో చెప్పినట్టుగానే బాలీవుడ్లోని హంగామా సిరీస్ తరహాలో లాజిక్కు ఆస్కారం లేని, అర్థం లేని సరదా కామెడీతో వినోదాన్ని అందించడంలో దర్శకుడు తన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్కు వెళితే 2.5 గంటల పాటు వినోదాన్ని ఆస్వాదించవచ్చనే విషయాన్ని MAD Square స్పష్టంగా చెబుతూ.
ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు చేసిన ప్రయత్నం ఫలించింది. నటీనటుల పర్ఫార్మెన్స్. మ్యాడ్ తరహాలోనే ఈ సినిమాలో మనోజ్, అశోక్, దామోదర్, Narne Nithin, Ram Nithin, Sangeeth Shobhan తమ తమ పాత్రల్లో అలరించారు. లడ్డు, Vishnu కూడా అద్భుతంగా రాణించారు. డిజే టిల్లు, బలగం సినిమాలతో అలరించిన మురళీధర్ గౌడ్ ఈ సినిమాలో తన నటనతో నవ్వులు పండించారు. అలాగే సునీల్, శుభలేఖ సుధాకర్, మోనికా రెబ్బా జాన్ వంటి పాత్రలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. టెక్నికల్ టీమ్ ఈ సినిమాకు సంగీతం, బ్యాక్ గ్రౌండ్ స్కోర్, ఎడిటింగ్ విభాగాలు అద్భుతంగా పనిచేశాయని చెప్పవచ్చు. బీన్స్ తన పాటలతో అలరించగా, తమన్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్తో సన్నివేశాలను ఉర్రూతలూగించేలా తీర్చిదిద్దారు. నవీన్ నూలి ఎడిటింగ్ ఈ చిత్రానికి ఒక మాయాజాలంలా అనిపిస్తుంది. సన్నివేశాలను వేగంగా నడిపిస్తూ కామెడీ మరియు వినోద రుచిని సమర్థవంతంగా ఆవిష్కరించారు. శ్యామ్ దత్ సినిమాటోగ్రఫీ మరో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గోవాలోని ఎపిసోడ్లను కెమెరాలో చాలా అందంగా చిత్రీకరించారు. హారిక, సాయి సౌజన్య నిర్మాణ విలువలు కూడా చాలా ఉన్నతంగా ఉన్నాయి. Plus points comedy, mad batch performance, songs, rich production values. Minus points బలమైన కథ కాకపోవడం, లాజిక్కి దూరంగా ఉండే కొన్ని సీన్స్. రేటింగ్ 3.5 5. చివరిగా MAD Square సినిమా గురించి చెప్పాలంటే, ఇది ముందుగా చెప్పినట్లే ఒక అర్థంలేని కామెడీ చిత్రం. అయినప్పటికీ ఎక్కడా విసుగు తెప్పించకుండా సన్నివేశాలు రూపొందడం ఈ సినిమాకు ప్రధాన బలం. ఎటువంటి అంచనాలు పెట్టుకోకుండా యువతరం ఆనందించే కామెడీ చిత్రాన్ని చూడాలనుకునే వారికి ఈ వారం థియేటర్లో ఈ సినిమా పూర్తి విందు భోజనంలా ఉంటుంది.